నమస్తే అండి.
చెప్పండి.
ఏం పేరు మీ పేరు?
కృపాకర్రావు అండి.
గట్టి మాట్లాడండి.
కృపాకర్రావు అండి నా పేరు.
కృపాకర్ రావు గారు, ఏ ఊరు?
చేబ్రోలండి.
పిఠాపురం పరిస్థితి ఏంటి సారి?
ఏంటి
పిఠాపురం పరిస్థితి ఏంటి?
పిఠాపురం పరిస్థితి ఇప్పుడు దాకా చాలా అధోగతి పాలన ఉందండి. కానీ ఇప్పుడైనా పరిస్థితి మెరుగుపడుతుంది అనుకుంటున్నామండి. ఏంటంటే కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఒకటి పోటీ చేయడం మాకు చాలా అదృష్టంగా ఉందండి.
అంటే గెల్లంటున్నారు పవన్ కళ్యాణ్, మీరేమో చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు.
ఎవరండి గెలరని ప్రతిపక్షాలు అంటారండి. దానికంటే ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నది ప్రతిపక్షంలో రావడానికి సిద్ధంగా ఉందండి. ఇప్పుడు మేము సిద్ధం మేము సిద్ధం అంటున్నారంటే దేనికి సిద్ధమండి? అది ప్రతిపక్షం అవ్వడానికి సిద్ధపడుతుంది. అంటే ప్రతిపక్షం అవడానికే సిద్ధపడుతుందండి.
ప్రతిపక్షం అవడానికి సిద్ధపడుతుంది అంటారా?
అది అధికారంలో రావడానికి కాదండి సిద్ధం. ఇప్పుడు ఎవరు చెప్పినా సరే కానీ మేము సిద్ధం మేము సిద్ధం అని ఎమ్మెల్యేలన్నా ఎంపీలన్నా సరే కానీ మాజీలన్నీ అంటారు కూడా ప్రస్తుతం మాజీలు అయిపోవటానికండి. వాళ్ళు
అంటే ఇప్పుడు మీరు 1,00,000 నుంచి 2 లక్షలు పెట్టుబడి పెట్టి ఓట్లు దొబ్బేద్దాని ప్లాన్లో ఉన్నారని చెప్పి బయట టాకు, మీరేంటి పరిస్థితి మరి?
లక్ష పెట్టంటే తీసుకుంటామండి డబ్బులు అయితే. ఇందాక ఒక అబ్బాయి చెప్పాడు కదండి, ఆ డబ్బులన్నీ మేము కరెంటు బిల్లు ద్వారా చెల్లించిన, ఒకవేళ మా చెరువులు తవ్వి వెళ్ళిపోని, ఇలా మా కుటుంబాలు కొల్లగొట్టి వెళ్ళిపోని, మా పిల్లల భవిష్యత్తు నాశనం చేసి వెళ్ళిపోని. ఇవాళ ఏంటంటే ట్యాబ్లు ఇచ్చాడండి, ముఖ్యమైనది. ట్యాబ్లు ఇస్తే ఇదే రోజుని మా కుర్రోడు ఇంటికి వెళ్తే ట్యాబ్లో ప్రిపేర్ ఆడుతున్నాడండి.
ప్రిపేర్ ఆడకూడదు ఇచ్చాడేమో.
ప్రిపేర్ ఆడుకోవడానికి ఇచ్చాడండి. అదేంటో ప్రిపేర్ ఆడుతున్నాం ఏంటంటే ప్రస్తుతానికి దీంట్లో ఎడ్యుకేషన్ ఏమో చెప్పట్లేదు అనేసి అంటున్నాడండి. అలాగే మనం భయపెట్టో లేకపోతే ఏదో ఒకటి చేసి ట్యాప్ ఆ ట్యాప్ తీసి పక్కన పెడుతున్నాం అనుకోండి, మళ్ళీ మన బయటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తీసుకుని ఆడు అదే కొనసాగిస్తున్నాడండి.
అంటే ప్రీపేర్ ఆడకూడదు ట్యాబ్లు ఇచ్చారంటారు.
ప్రిపేర్ ఆడడానికి ట్యాబ్లు ఇచ్చాడండి.
అంటే జగన్మోహన్ రెడ్డి వల్ల మీకు ఎటువంటి ఉపయోగాలు కలగలేదా?
కలిగాయండి. ఎందుకు కలిగాయి, ఎందుకు కలగలేదండి? ఇవాళ రోడ్డు ఇప్పుడు బండి వేసుకుని వెళ్తున్నాం అనుకోండి, నొడలు ఇరిగిపోతుందండి. నొడలు ఇరిగిపోవడం కూడా అది కూడా మంచిదే కదండి. మరి మాకు
మరి ఆరోగ్యశ్రీ ఉండటం కదా నలుగురు పోతే.
ఆరోగ్యం ఉంది సార్. ఆరోగ్యశ్రీ ఎవరికి ఉందండి? అది పెద్దోళ్ళకి ఉందండి. అది డబ్బులు గుంజడానికి ఆరోగ్యశ్రీ అండి. అది
అంటే 1000 రూపాయలు దాటిన కాంచి ఆరోగ్యశ్రీ అందుబాటులో ఉంటుంది, 1000 రూపాయలు దాటిన కాడి నుంచి ఆరోగ్యశ్రీ 25 లక్షలు అవని లక్ష అవని అని చెప్పంటున్నారు. మీకు ఎవరికి కూడా ఎటువంటి ట్రీట్మెంట్ జరిగిన దాఖలాలు లేవా?
లేదు సార్, మాటల్లో తప్ప చేతల్లో లేవండి. అవి
నిజమేనా? నమ్మచ్చా?
నమ్మచ్చండి, మాటల్లో తప్ప చేతల్లో లేవండి. ఎవరినన్నా అడగండి, అవి మాటల్లో తప్ప చేతల్లోకి రాలేదండి ప్రభుత్వం. మాటల ప్రభుత్వం అండి ఇది.
అంటే ఇలాగే ఆరోగ్యశ్రీ కోసం అడుగుతున్నప్పుడు మేము కొంతమంది అడిగితే వారు చెప్పింది ఏంటంటే హాస్పిటల్స్కి గవర్నమెంట్ బిల్ ఇవ్వక ఆరోగ్యశ్రీ తీసుకోవట్లేదండి, ఎవరో ట్రీట్మెంట్ చేయట్లేదు ఫ్రీగానే అని చెప్పని అంటున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
ఎలా సార్ మళ్ళీ చెప్పండి అది మాట.
ఆరోగ్యశ్రీ అనేది అందుబాటులో ఉంది, పేదవాడు హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీకి గవర్నమెంట్ నుంచి డబ్బులు రావట్లేదు, అందుకని ఆరోగ్యశ్రీ అందుబాటులో లేదు, ఆపేసాము, ఆరోగ్యశ్రీ మీద ట్రీట్మెంట్ చెయ్యం అని క్వశ్చన్స్ రైజ్ చేసి వదిలేస్తున్నారంట హాస్పిటల్లో.
అవునండి,
అది నిజమేనా?
అది నిజమే వచ్చాడు. ఏంటంటే మామూలు పేదవాడు అన్నవాడు మరి ఒకవేళ గవర్నమెంట్ హాస్పిటల్లో వెళ్ళటానికే వస్తున్నాం కానీ ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్ కొన్ని ప్రైవేట్ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ పెట్టారు సార్, అది కరెక్టే పెట్టారు. ఎంతవరకు అండి అది? మన గేటు దాటే వరకు అది. గేటు దాటిన తర్వాత లోపలికి ఆడు కానీ అడ్మిట్ తీసుకున్నాడంటే అక్కడ మీరు కొంపాము తీసుకొస్తారా, డబ్బులు పొలవాము తీసుకొస్తారా అనేసి ఒక నినాదంతో ముందుకు వెళ్తున్నాడు హాస్పిటల్.
అంటే ఆరోగ్యశ్రీ అనేది అందుబాటులో లేదంటారు.
లేదు సార్, ఆరోగ్యశ్రీ అనేది అందుబాటులో లేదు. అందుబాటులో అంటే ఒకవేళ వాళ్ళు ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఉందమ్మండి అది.
మనకు తెలియదండి.
సరే, ఫైనల్గా పిఠాపురం పరిస్థితిని ఏ రకంగా గెలిపించుకుంటారు? అసలు ఎలా ఉంది పరిస్థితి క్లుప్తంగా చెప్పండి.
ఇక్కడ పరిస్థితి పవన్ కళ్యాణ్ గారు అయితే గెలుస్తారండి ఇక్కడ 100% గ్యారంటీ. అది అంటే అది 1 లక్ష మెజార్టీ అవ్వచ్చు, ఇందాక మా వాళ్ళు చెప్పినట్టు 1 లక్ష దాటి మెజార్టీ అవ్వచ్చు. కానీ ఇలా మేము కుక్టేశ్వర స్వామి మాకు బాగా ఫేమస్ అండి. మేము శివుడిని ఎక్కువ కొలుస్తుంటాం. కానీ డైరెక్ట్గా శివుడే మా దగ్గరికి వచ్చాడు.
అబ్బా సూపర్ అబ్బా.
డైరెక్టర్ శివుడే మా దగ్గరికి వచ్చాడండి. ఎన్నో వరాలు కురిపిస్తా అంటున్నాడు. అటువంటిది శివుడే వచ్చి వరాలు ఇస్తానంటే ఇక్కడ ఓటైనంత మా దుర్మార్గులు ఉండరండి, అంత ఆలోచన పరులు ఉండరండి ఇక్కడ.
ఓకే, శివుడే వచ్చాడు అనుకుందాం. మీరు ఆ శివుడు మీకు రేపు ఓటేసినారు అందుబాటులో లేకపోతే
ఏంటి శివుడు అందుబాటులో రావాల్సిన అవసరం లేదండి. శివగళం ఉందండి ఇక్కడ, శివగళం చూసుకుంటుందండి.
అంతే అంటారా?
శివుడు ఎందుకంటే అందుబాటులో రావడం? శివగళం ఉన్నప్పుడు ఎంతో మంది నందులు ఉన్నారండి ఇక్కడ, నందులు ఉన్నారండి. ఆ నంది వెనకాల శివగళం ఉందండి.
చాలా చాలా బాగా నందీశ్వరుడికి ఈశ్వరుడికి ఉన్న సంబంధాన్ని బాగా ఎగ్జాంపుల్గా చెప్పారు. Thank you అండి.
చెప్పండి సార్. ఇంకా
చెప్పండి ఇంకేంటి చెప్పండి.
ప్రస్తుతానికి ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు అంటున్నారండి. ముద్రగడ పద్మనాభం గారు ఇక్కడికి వస్తే క్యాంపెయిన్ చేస్తే ఒకళ్ళు బీసీ ఓట్లు కుళ్ళగొడతాడా, ఓసీ ఓట్లు కుళ్ళగొడతాడా అన్నారండి. కుళ్ళగొట్టడం కాదండి. ఈ రోజున మా రాముడు ఉన్నారండి. మా రాముని కోరుకున్నది ఒకటండి, ఇక్కడ ముద్రగడ పద్మనాభం గారు వచ్చి పబ్లిసిటీ చేయాలండి మాకు. దయచేసి మా పబ్లిసిటీ చేస్తే 1,00,000 ఓట్లు అన్నది ఎంతవరకు కూడా మెజార్టీ వెళ్తుందో ఎలా తెలియదండి.
మళ్ళా మనమాట అసలు ముద్రగడ పద్మనాభం గారి కంటే సీట్ ఎత్తే పరిస్థితి ఎలా ఉన్నావు?
చాలా బాగుందండి,
ఎలా బాగుందంటే ఎలా ఉన్నావు
చాలా గొప్పగా ఉండండి బాబు. ముద్రగడ పద్మనాభం గారు సీట్ ఇస్తే అతను రాక్కర్లేద్దండి, మేము ఇంట్లో బయటకు రాక్కర్లేద్దండి.
పరిస్థితి? అంత గట్టిగా ఉందంటారు అంటే
చాలా గొప్పగా ఉండండి. ఏంటి అతను కూడా తిరగక్కర్లేదు రోడ్ల మీద. మేము వచ్చి మీరు ఓటు వేయండి, పవన్ కళ్యాణ్ ఓటు వేయండి, ఓటు వేయండి అడగాల్సిన అవసరం లేదు. ఎవరిని కూడా మీరే మీరైనా అనక్కర్లేదండి. అట్లా ఆటోమేటిక్గా అతను పబ్లిసిటీ చేసుకుంటూ పోతాడండి.
అంటే కాపు నాయకుడిని నాకు నేను ఎలా చెప్తే అలా జరిగిద్ది అని చెప్పన్న ధీమాతో ఆయన ఉన్నాడు కదా.
కోప నాయకుడు అంటే ప్రస్తుతం మాకు ముందు నుంచి తెలియలేదండి. అతను అయితే కోప నాయకుడే కానండి, నాటకవాడి నాయకుడు అండి, నాటకాల నాయకుడు అండి అతను.
బాగా చెప్పారండి అయితే అయింది కానీ.
నాటకాల నాయకుడిని ఎందుకన్నామంటే గతంలో కూడా అతను కంచాలు ఇచ్చి కొట్టమన్నాడు, కానీ అదే కంచాలతో కడుపు కొడతాడు మేము అనుకోలేదండి.
అంటే ఎలా ఏ రకంగా కొట్టారు మిమ్మల్ని కడుపు మీద?
ఏ రకంగా కొట్టాడండి? మాకు కంచాలు ఇచ్చి కొట్టమంటే కర్రెట్టు కొట్టాడు, కర్రెట్టు కొట్టమన్నాడండి. కానీ మేము కర్రెట్టు కొట్టామండి, కానీ అది రోకలెట్టు కొట్టాడండి అతను.
అమ్మ దెబ్బ గట్టిగా వేసాడంటారు, నమ్మకం పోయిందంటారు.
దెబ్బ గట్టిగేసాడు, చాలా స్ట్రాంగ్ వేసాడండి. నమ్మకం అతను చూసి ఇలా మామూలు కోపల మీద నమ్మకం పోయిందండి. అతను కోప నాయకుడు ముందుకు వచ్చాడు కదండి, అలాంటి నాయకుడు ఇంకోటి కానీ వస్తాడని భయపడుతున్నామండి మేము.
ముద్రగడ అంటే అంత ఇష్టం మీకు, ముద్రగడ పద్మనాభం అంటే అంత ఇష్టం మీకు.
ఏంటి చాలా ఇష్టం బాబు ముద్రగడ పద్మనాభం గారు అయితేనే.
ఇంట్లోంచి బయట రాకుండా కనీసం మోకం చూపించడం అంత ఇష్టం.
అదండి ముద్రగడ పద్మనాభం గారు వస్తే కనీసం మేము కూడా అతను అంక చూడకుండా అంత ఇష్టపడుతున్నామండి మేము. ఇవాళ అతను కారు మీద వెళ్తుంటా పేపర్ మూతేసి వెళ్ళిపోతాడండి. కానీ అతను మాత్రం క్యాంపెయిన్ చేస్తే మేము తలుపులేసి మూతేసుకుంటామండి.
సూపర్ సూపర్, thank you అండి. నమస్తే అండి.
నమస్తే.
ఏం పేరు మీ పేరు?
సాయికృష్ణ.
ఆగు, ఆగు.
ఎలా ఉంటుంది సార్ ఇక్కడ?
ఎలా ఉంటుందని అడగక్కర్లేదండి. ఇంకా బాస్కి ఇంకా ఇంకా పవన్ కళ్యాణ్ గురించి ఏం అడగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వరకు గీత గారు ఏదో చేశారు అని అనుకుంటున్నారు అంతేగాని మొన్న పవన్ కళ్యాణ్ గారు వస్తే ఒక సునామీలా ఉంది.
పట్టుకుంటాను, చెప్పండి.
ఆ సునామీ ఎంతటి వరకు వెళ్తుందంటే మినిమం 1,00,000 మెజార్టీ వరకు వెళ్తుంది అనమాట. ఆ సునామీలో ఎటువంటి ప్రభుత్వం అన్నా సరే కొట్టుకుపోవాల్సిందే, అందులో మాటలు లేవు. ఇంకా
ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు కూడా ప్రచారం చేయడానికి సిద్ధమైపోయారు కదా పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి.
2009లో ఉందండి ఆయన పోటీ చేస్తా, అప్పుడు కూడా మెగా ఫ్యామిలీ మీద పోటీ చేశారు వంగ గీత గారి మీద. అప్పుడే రాని మెజార్టీ ఇప్పుడు ఆయనకు వస్తుందంటారా? అసలు అప్పుడే రాని గెలుపు ఇప్పుడు ఆయనకు వస్తుందంటారా? అసలు రాదు, సమస్య లేదు. ఇంకా ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే పిఠాపురం అనేది ముద్రగడ ఫ్యామిలీ కాదండి, మెగా ఫ్యామిలీ అది, అందులో తిరుగులేదు. ఏ విధంగా చూసుకున్నా సరే మీరు ఒక పరంగా ఆలోచిస్తే
అంటే వైసీపీ నుంచి ఒక పెద్ద బ్యాచ్ దిగింది ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి కోసం వ్యతిరేకంగా ప్రచారం చేయడానికి అని చెప్పేసి చూస్తున్నాం మనం.
అయితే వైసీపీ నుంచి బ్యాట్ దిగిందని అంటున్నారు మీరు. వైసీపీ నుంచి ఎంతమంది దిగుతారంటారు? సుమారుగా ఒక 8 మంది లేదా 10 మంది దిగుతారు. ఇక్కడ ఉన్నది ఎంతమంది అంటారు? 2 లక్షల మంది అండి ఇక్కడ ఉన్నది. ఒకలో ఇద్దరు 8 మంది కాదు, 8 మంది వచ్చి గొల్లప్రోలు మండలం కానీ, పిఠాపురం మండలం కానీ, లేకపోతే యూకత్పల్లి మండలం కానీ, ఏ మండలం అయినా సరే తిరిగితే అక్కడ ప్రతి దిక్కున జనసమూహం ఉంది, ప్రతి దిక్కున ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో చూడడానికి చేయడానికి ఏమీ లేదు, వస్తే కొట్టుకుపోతారు అంతే. పిఠాపురంలో పక్కా పవన్ కళ్యాణ్ 100% సీటు కొట్టాల్సిందే, అందులో తిరుగులేదు. ఒకవేళ పొరపాటున ఆయన కానీ ఓడిపోతే పిఠాపురం మొత్తం ఊరేసుకుని చచ్చిపోవాలి అంతేగాని ఇంక ఇందులో మిగిలింది ఏమీ లేదు. ఒక అధిష్టానం, ఒక పెద్ద నాయకుడు వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నాడంటే దాన్ని అర్థం చేసుకోవాలి ప్రజలందరూ.
ఇంటింటికి 1,00,000 రూపాయలు ఖర్చు పెడుతున్నారు అనేటువంటి వార్తలు కూడా వినిపిస్తుంది.
లక్ష కాదు, లక్ష కాదు కోటి ఇచ్చినా కూడా పిఠాపురంలో ఎవరు ఓటేయరు, పవన్ కళ్యాణ్కే వేస్తారు, అందులో తిరుగులేదు.
ఎంత ఇచ్చినా సరే పవన్ కళ్యాణ్ గారికి ఓటేద్దాం ఫిక్స్ అయిపోయారు జనాలు ఇక్కడ.
ఫిక్స్ అయిపోరండి, అందులో తిరుగులేదండి.
ముఖ్యమంత్రికి ఎవరిని చూడాలనుకుంటున్నారు మీరు?
ముఖ్యమంత్రి అనేది ఆయనే ఆశపడలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారే ఒక కూటమి కోరుకుంటున్నారు, ఆయన ప్రజలు బాగోగులు కోరుకుంటున్నారు. ఆయన మేము ఆశపడుతున్నాం, మేము ఫ్యాన్స్ కాబట్టి మేము ఆశపడతాం, ఆయన సీఎం అవుతే బాగుంటుందని మేము ఆశపడతాం. కానీ ఆయన ప్రజాదరణ కావాలి, ఆయనకి ఒక పార్టీ మీద పట్టు కావాలి, కొన్ని సంవత్సరాల అనుభవం కావాలి. ఇవన్నీ కోసం ఆయన తగ్గాడు, టీడీపీతో తగ్గాడు, బీజేపీతో తగ్గాడు. ఆయన సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, నేను ఎక్కడ తగ్గాలో కాదు, అదే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అని. అలా అని ప్రతి విషయంలో తగ్గుతూనే వస్తున్నాడు, ఎదరికి విజయాన్ని చేరుకుంటాడు అంతే.
తెలుసుకో గొప్ప. సో ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ అందరూ చెప్తున్నటువంటి మాట ఏమిటంటే 1,00,000 మెజారిటీ, 1,00,000 మెజారిటీ అంటున్నారు. మరి 1,00,000 మెజారిటీ వచ్చేలాగా ప్రజల ఓటు రేపు పోలింగ్ బూత్లో నమోదు చేస్తారంటారు?
అదే 100% అండి, అందులో తిరగలేదు.
అందులో అయితే తిరగలేదండి. 100% 1,00,000 మెజార్టీ వస్తుంది. ఇంకా 1,00,000 అనేది చాలా తక్కువ ఐటమ్ అండి ఇక్కడ పిఠాపురంకి వచ్చి. ఇక్కడ చూసుకుంటే ముందు ఎలక్షన్ చూసుకుంటే వర్మ గారు ఉన్నారు. వర్మ గారు ఇండిపెండెంట్ క్యాండిడేట్గా వేశారు. ఇండిపెండెంట్గా వేస్తే 48,000 మెజార్టీ ఇచ్చారు, ఏ పార్టీ సింబల్ లేకుండా. అది ఒక పార్టీ అధినేత ఇక్కడికి వచ్చి పోటీ చేస్తున్నారు, మీరు ఊహించుకోవచ్చు. ఇంకా ఆయన మెజార్టీ ఏ లెవెల్లో ఉంటుందో మీరు ఊహించుకోవచ్చు. ఇక్కడ 1,00,000 కాదు, లేకపోతే ఇంటికి ఒక కేజీ బంగారం కాదు, లేకపోతే బుల్లెట్ బండి కాదు, ఏమి ఇచ్చినా సరే అన్నీ ప్రజలు తీసుకుంటారు. తెలిసిపోయింది ప్రజలకి, ఇదంతా మా డబ్బే, ఎవరిది కాదు అన్న తెలిసిపోయింది. ఈ తెలిసిపోయిన వలన ఎంత డబ్బు ఇచ్చినా తీసుకుని అక్కడ 2 గుత్తులు ఉంటాయి గలాసులు, బళ్ళు గుద్దేయడమే, అందులో మాటలు లేవు ఇంకా.
Thank you, thank you.